అందరికీ నమస్కారం. Welcome to Derangula Mahesh Telugu YouTube channel. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది ఈ నెల ఇరవై ఐదు నుంచి కూడా రాష్ట్ర ప్రభుత్వం అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి కొత్త స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ జరుగుతున్నటువంటి నేపథ్యంలో కొంతమందికి కొన్ని రకాల డౌట్స్ ఉన్నాయి. మరి స్మార్ట్ రేషన్ కార్డులను నాలుగు విడతల్లో పంపిణీ చేస్తామని చెప్పేసి ఏపీ రాష్ట్ర ప్రభుత్వం అయితే ప్రకటించింది. ఇప్పటికే తొలి విడత పంపిణీ అనేది పూర్తయింది. తొలి విడతలో దాదాపు తొమ్మిది జిల్లాల్లో ఇచ్చారు. తూర్పుగోదావరి, పశ్చిమ గోదావరి, తిరుపతి, పొట్టి శ్రీరాములు నెల్లూరు జిల్లా, శ్రీకాకుళం, కృష్ణా జిల్లా, ఎన్టీఆర్, ఇట్లా ఈ జిల్లాల్లో అంతా కూడా మనకు ఒక తొమ్మిది జిల్లాల్లో ఇప్పటికే పంపిణీ అనేది పూర్తయింది. స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది పూర్తయింది. మరి ఇక ఈ రోజు నుంచి కూడా మరొక నాలుగు జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది చేపడుతూ ఉన్నారు. మరి ఒకవేళ ఎక్కడైతే పంపిణీ పూర్తయిపోయిందో ఆ జిల్లాల్లో ఇంకా ration card తీసుకోకుండా ఉంటే మళ్ళీ తీసుకునే అవకాశం ఉందా అని చెప్పి చాలా మంది అడిగారు. అది అంటే ఎట్లా తీసుకోవాలని చెప్తాను. దాంతో పాటుగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను ఎక్కడ పంపిణీ చేస్తారు, ఇంటింటికి వచ్చి కూడా ఇస్తామని చెప్పారు. మరి నిజంగా డోర్ డెలివరీ చేస్తారా లేకపోతే మనమే వెళ్ళి తీసుకోవాల్సి ఉంటుందా అనే వివరాలు కూడా తెలియజేస్తాను. మరి రెండో విడతలో ఏ జిల్లాల వారికి ఇస్తున్నారు, ఈ ముప్పయో తారీఖు నుంచి అంటే ఈ రోజు నుంచి మనకు ఆరో తారీఖు వరకు కూడా ఇస్తారు. మరి ఈతే ఈ మధ్యలో ration card అనేది మనం తీసుకోవాల్సి ఉంటుంది. మరి నాలుగు జిల్లాల్లో ఇస్తామంటున్నారు, నాలుగు జిల్లాల్లో ఎక్కడ ఇస్తారు? అలాగే ఇక్కడ మీరు గమనించాల్సిన ఇంకో విషయం ఏంటంటే, మరి ఈ రేషన్ కార్డులో ఏవైనా తప్పులు ఉంటే, అంటే రేషన్ కార్డులో రిలేషన్ తప్పుగా ఉన్నా, లేకపోతే జెండర్ తప్పుగా ఉన్నా, అంటే ఆడా మగ అని చెప్పి తప్పుగా ఉన్నా, పిల్లల పేర్లు ఏవైనా తప్పుగా పడినా, పిల్లల వయసు తప్పుగా పడినా, మా ఫోన్ నెంబర్ తప్పుగా ఉన్నా, ఇట్లా ఏవైనా ప్రాబ్లమ్స్ ఉంటే మనం ఎట్లా కరెక్షన్ చేసుకోవాలి, ఎవరిని అడగాలి, ఎవరిని అడిగి కరెక్షన్ చేసుకోవాలని చెప్పే వివరాలని కూడా మీకు నేను ఇక్కడ క్లారిటీగా తెలియజేస్తాను ఈ వీడియోలో. చాలా ఇంపార్టెంట్ వీడియో కొత్త స్మార్ట్ రేషన్ కార్డులకు సంబంధించి. అలాగే మీ ration card ఉందా లేదా అనేది కూడా మీరు ఆన్లైన్ లో, అది కూడా మీ ఫోన్లోనే చెక్ చేసుకునేటువంటి అవకాశాన్ని కూడా ఏపీ ప్రభుత్వం కల్పించింది. మరి స్మార్ట్ ration card మీకు వస్తుందా రాదా అనేది కూడా మీరు మీ ఫోన్లో చెక్ చేసుకోవచ్చు. అది ఎలాగో నేను ఈ వీడియోలో మీకు తెలియజేస్తాను. చాలా ఇంపార్టెంట్ అండ్ ఇంట్రెస్టింగ్ వీడియో. మరి మూడో విడతలో ఎవరికి ఇస్తారు, నాలుగో విడతలో ఎక్కడ పంపిణీ చేస్తారు అనేది కూడా తెలియజేస్తాను. మరి చాలా ఇంపార్టెంట్ వీడియో కాబట్టి వీడియోని ఎక్కడా కూడా ఆపకుండా చివరి వరకు చూసేయండి. మీరు ఎప్పుడైతే చివరి వరకు చూస్తారో అప్పుడే మీకు సమాచారం అనేది పూర్తిగా తెలుస్తుంది. దయచేసి వీడియోను లాస్ట్ వరకు చూడండి. ఇక వీడియోను లాస్ట్ వరకు చూడటమే కాకుండా వీడియో కింద మీకు ఈ విధంగా లైక్ గుర్తుంటుంది, ఎదురుగా మీకు ఆల్రెడీ కనిపిస్తూ ఉంది. దయచేసి ప్రతి ఒక్కరు కూడా వీడియోను లైక్ చేయాలి. మీరు ఎప్పుడైతే లైక్ చేస్తారో వీడియోని అప్పుడే మీరు మరింత సమాచారాన్ని తెలుసుకునేటువంటి అవకాశం ఉంటుంది. తప్పకుండా వీడియోను లైక్ చేయండి. అలాగే లైక్ చేసిన తర్వాత పక్కనే షేర్ బటన్ ఉంది, బాణం గుర్తు మాదిరి. మరి ఆ షేర్ బటన్ పైన నొక్కి మీ బంధువులకు, స్నేహితులకు మీరు వీడియో లింకును వాట్సాప్, ఫేస్బుక్, ఇన్స్టాగ్రామ్ ద్వారా షేర్ చేస్తే వారు కూడా మీతో పాటు ఇన్ఫర్మేషన్ తెలుసుకుంటారు. తప్పకుండా లైక్ చేసి షేర్ చేయండి. అలాగే ఇలాంటి అప్డేట్స్ అన్ని కూడా అందరికంటే ముందుగానే తెలుసుకోవడానికి ఇప్పుడే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే వచ్చే గంట పైన నొక్కి మళ్ళీ వచ్చే ఆల్ అనే గంట పైన నొక్కి ప్రతి అప్డేటు ప్రతి సమాచారాన్ని అందరికంటే ముందుగానే మీరు మీ ఫోన్ ద్వారా ఉచితంగా అయితే తెలుసుకోండి. మరి ఇక లేట్ చేయకుండా మనం వివరాల్లోకైతే వెళ్ళిపోదాం. మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర వ్యాప్తంగా ఏపీ ప్రభుత్వం చాలా ప్రతిష్టాత్మకంగా గతంలో ఉన్నటువంటి పేపర్ కార్డులు కాకుండా మనకు స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తూ ఉంది. మరి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ కొనసాగుతూ ఉంది. ఇప్పటికే ఈ నెల ఇరవై ఐదున మనకు ప్రారంభించినటువంటి రాష్ట్ర ప్రభుత్వం తొమ్మిది జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీని చేపట్టి ఈ తొమ్మిది జిల్లాల్లో కూడా రేషన్ కార్డుల పంపిణీని ఈ రోజుతో పూర్తి చేసేస్తుంది. అంటే నిన్నటితో పూర్తి అయిపోయింది. స్మార్ట్ రేషన్ కార్డుల ప్రక్రియ అంతా కూడా ముగిసిపోయింది తొమ్మిది జిల్లాల్లో. మరి మేము ఇంకా మేము స్మార్ట్ రేషన్ కార్డును తీసుకోలేకపోయామని చెప్పి చాలా మంది చెప్పారు. మరి ఇప్పుడు కూడా తీసుకోవచ్చు మీరు, ఇప్పటికి కూడా మీకు అవకాశం ఉంది. ఎవరైతే మీ గ్రామ వార్డు సచివాలయ అధికారులు ఉంటారో వారిని ఒకసారి కలిసి ఇట్లా మేము ration card తీసుకోలేక మిస్ అయిపోయాము అంటే రేషన్ కార్డులు ఎక్కడ ఇస్తారని చెప్పి చాలా మంది అడిగారు. మరి రేషన్ కార్డులు ఎక్కడ ఇస్తున్నారంటే మీ రేషన్ దుకాణాల్లోనే ఇస్తున్నారు. అంటే ఆ సచివాలయ పరిధిలో ఎవరైతే రేషన్ కార్డుదారులు ఉన్నారో వారికి మీరు ఎక్కడైతే రేషన్ తీసుకుంటారో ఆ రేషన్ దుకాణం పరిధిలో మీ యొక్క స్మార్ట్ రేషన్ కార్డును అయితే పంపిణీ చేస్తున్నారు. అక్కడ మీకు వేలిముద్ర అనేది వేయించుకుని లేదా ఫోటో తీయించుకుని లేదా ఓటీపీ ద్వారా మీ దగ్గర ఓటీపీ అనేది ఎంటర్ చేయించుకుని మీకు ration card అయితే ఇష్యూ చేస్తున్నారు గ్రామ వార్డు సచివాలయ అధికారులు. అంటే రేషన్ డీలర్కు విఆర్ఓ గారు కానీ సంబంధిత అధికారులు కానీ ఈ రేషన్ కార్డులన్నీ కూడా వారికి అందిస్తారు. వారికి అందించిన తర్వాత వారికి గ్రామ వార్డు సచివాలయ అధికారిని ఎవరో ఒకరిని అటాచ్ చేస్తారు. మరి అక్కడ గ్రామ వార్డు సచివాలయ అధికారులు మీ దగ్గర ఓటీపీ ద్వారా కానీ ఫోన్ నెంబర్ మనకు ఏదైతే ముఖాన్ని ఫోటో తీసుకుని కానీ వేలిముద్ర వేయించుకుని మీకు ration card అయితే మీ ration card మీకు ఇస్తారనమాట. ఇట్లా పంపిణీ జరుగుతుంది. మీ ఇంటికి వచ్చి ఇచ్చే వాళ్ళకు కూడా వేరే ఉంది, దానికి డెలివరీ ఛార్జీలు కూడా మనం అదనంగా చెల్లించాల్సి ఉంటుంది. వంద లేదా యాభై రూపాయలు ఇవ్వాల్సి ఉంటుంది. అది మనకు అవసరం లేదు కాబట్టి నేరుగా మనం రేషన్ దుకాణానికి వెళ్ళి మన ration card అనేది తెచ్చుకోవచ్చు, స్మార్ట్ ration card. మరి స్మార్ట్ రేషన్ కార్డులో ration card రకం ఉంటుంది, వివరాలు ఉంటాయి, ఇవి ఉంటాయి తప్ప వేరే రాజకీయ నాయకుల ఫోటోలు కానీ మరే ఇతర రంగులు కానీ ఉండవని చెప్పేసి ప్రభుత్వం అయితే చెప్పింది. మరి ఖచ్చితంగా ఈ స్మార్ట్ ration card అనేది నిజంగా స్మార్ట్ గానే ఉందని తీసుకున్న వాళ్ళు అయితే చెప్తూ ఉన్నారు. మరి క్యూఆర్ కోడ్ ను స్కాన్ చేస్తే అందులో మీ వివరాలన్నీ కూడా వస్తాయి. మీరు ప్రతి నెల కూడా ఎక్కడ రేషన్ తీసుకుంటున్నారు, మీ కుటుంబ సభ్యులు ఎంతమంది ఉన్నారు, ఏంటనే వివరాలన్నీ కూడా ఆ క్యూఆర్ కోడ్ ను కూడా స్కాన్ చేసినా వస్తాయి. మరి స్మార్ట్ ration card అనేది మనకు రాబోయే రోజుల్లో ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలు కానీ ప్రభుత్వం ఇచ్చేటువంటి రేషన్ తీసుకోవడానికి కానీ స్మార్ట్ ration card అనేది అవసరము. ప్రస్తుతానికైతే తొమ్మిది జిల్లాల్లో పంపిణీ అనేది ముగిసింది. మరి మిగిలినటువంటి జిల్లాలలో ప్రస్తుతానికి తొమ్మిది జిల్లాల్లో పంపిణీ ముగిసింది. మరి ఈ రోజు నుంచి మరొక నాలుగు జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ అనేది కొనసాగుతుంది. ముఖ్యంగా గుంటూరు, ఏలూరు, మనకు చిత్తూరు, ఆ మనకు ఈ జిల్లాల్లో అయితే మనకు స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే ఉంటుంది. కాబట్టి ఈ జిల్లాల్లో ఉన్నటువంటి నాలుగు జిల్లాల్లో ఉన్నటువంటి వారంతా కూడా ఖచ్చితంగా మీరు మీ యొక్క రేషన్ కార్డులను అయితే తీసుకోండి. ఎందుకంటే మళ్ళీ మళ్ళీ రేషన్ కార్డుల పంపిణీ ఉంటుందంటే ఉండదు. ఎందుకంటే మనకి ఇచ్చిన సమయంలోపే మనకు అధికారులు సమాచారం ఇస్తారు, మీ గ్రామ వార్డు సచివాలయ అధికారులు. మరి మీకు మీరు ఏదైతే ప్రతి నెల కూడా రేషన్ తీసుకుంటూ ఉన్నారో ఆ రేషన్ దుకాణానికి వెళ్ళి మరి చిత్తూరు జిల్లా వాళ్ళు కానీ, ఏలూరు జిల్లా వాళ్ళు కానీ, గుంటూరు జిల్లా వాళ్ళు కానీ, ఈ జిల్లాల వాళ్ళంతా కూడా ఒకసారి వెళ్ళి మీరు రేషన్ అయితే తెచ్చుకోండి. మీకు రాష్ట్ర ప్రభుత్వం చాలా క్లారిటీగా అంటే రేషన్ కార్డును అయితే తెచ్చుకోండి, మీకు చాలా క్లారిటీగా అవకాశం ఇస్తుంది. మరి ఖచ్చితంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అనేది కొనసాగుతుంది. మళ్ళీ ఆరో తారీఖు నుంచి పద్నాలుగు వరకు, మళ్ళీ పద్నాలుగో తారీఖు నుంచి చివరి వరకు కూడా కొనసాగుతుంది. మిగిలినటువంటి అన్ని జిల్లాల్లో కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే పంపిణీ చేసేస్తారు. మరి స్మార్ట్ రేషన్ కార్డు తీసుకున్న వారికి ఒకటో తారీఖున రేషన్ ఇస్తారా అని చెప్పి చాలా మంది అడుగుతూ ఉన్నారు. మరి ఖచ్చితంగా రేషన్ ఇస్తామని చెప్పేసి రాష్ట్ర ప్రభుత్వం చెబుతూ ఉంది. ఎందుకంటే ఈ రేషన్ కార్డుల ప్రక్రియ ఆల్రెడీ కొనసాగుతుంది కాబట్టి మనకు ఖచ్చితంగా మీకు ఈ ఒకటో తారీఖు లోపు ఆల్రెడీ తొమ్మిది ఒక నాలుగు పదమూడు జిల్లాల వారికి రేషన్ కార్డులు అందుతాయి కాబట్టి మిగిలినటువంటి పదమూడు జిల్లాల వారికి తర్వాత ఇస్తారు. కాబట్టి ఈ పదమూడు జిల్లాల వారు ఎవరైతే ration card పొందారో వారు రేషన్ తీసుకునే అవకాశం అయితే ఉంటుంది. మరి రేషన్ లో కూడా కొత్త ఈ పాస్ మిషన్లు వచ్చాయి. ఈసారి సరికొత్తగా రేషన్ పంపిణీ కూడా ఉండబోతోంది. మరి మీకు ఇప్పటికే మీకు ఇంకా ఏదైనా డౌట్ ఉంటే ఈ స్మార్ట్ రేషన్ కార్డు మీకు వచ్చిందా లేదా అనేది మీరు తెలుసుకోవాలి స్వయంగా అనుకుంటే మీ ఫోన్లో మీరు తెలుసుకునే అవకాశం ఉంటుంది. కావాలంటే లింక్ నేను డిస్క్రిప్షన్లో ఇస్తాను. ఆ లింక్ పైన క్లిక్ చేస్తే మీరు నేరుగా సైట్లోకి వెళ్తారు. ఏపీ సేవా పోర్టల్కి సంబంధించి గ్రామ వార్డు సచివాలయానికి సంబంధించిన సైట్లోకి వెళ్తారు. అక్కడ మీకు సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ అని చెప్పి ఉంటుంది. ఆ సర్వీస్ రిక్వెస్ట్ స్టేటస్ లో మీకు ఏదైతే మీరు రేషన్ కార్డుకి అప్లై చేసుకునేటప్పుడు మీకు ఒక టీ నెంబర్ ఇచ్చి ఉంటారు. ఆ టీ నెంబర్ అనేది ఎంటర్ చేసి మీరు మీ ration card వచ్చిందా లేదా, మీ ration card ఓకే అయిందా లేదా అని చెప్పేసి మీరు మీ ఫోన్లోనే ఇక్కడ మీకు ration card పంపిణీ కాకముందే మీరు తెలుసుకోవచ్చు. ఓకే, మాకు ration card వచ్చింది, మాకేం భయం లేదు అని మీరు అనుకుంటే తర్వాత మళ్ళీ కూడా మీకు రేషన్ దుకాణాల ద్వారా మీ దగ్గర వేలిముద్ర వేయించుకుని మీ రేషన్ కార్డును అయితే మీకు పంపిణీ చేస్తారు. మరి ఒకవేళ మీరు ఇప్పుడు టైంలో తీసుకోలేకపోయినా కూడా మళ్ళీ తర్వాత అయినా కూడా రేషన్ డీలర్ దగ్గర ఉంటాయి, మీ యొక్క లేదా సచివాలయ అధికారుల దగ్గర ఉంటాయి. ఎందుకంటే రేషన్ డీలరు సచివాలయ అధికారులకు అప్పగించేస్తారు, తీసుకుని వారి రేషన్ కార్డులన్నీ మరి సచివాలయంలో ఉంటాయి. సచివాలయానికి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీరు మళ్ళీ కూడా మీ రేషన్ కార్డును పొందే అవకాశం అయితే ఉంటుంది. కాబట్టి స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ ప్రక్రియ ఈ రోజు నుంచి మరొక నాలుగు జిల్లాల్లో పంపిణీ అవుతుంది. ఖచ్చితంగా ప్రతి జిల్లా వారు కూడా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మీకు ఆ ఇన్ఫర్మేషన్ కూడా ఇస్తారు. స్మార్ట్ రేషన్ కార్డులను ఈ రోజు ఎక్కడ ఎక్కడ పంపిణీ చేస్తారు ఏంటనేది మీరు కూడా అంతగా మీకు డౌట్ అయితే మీరు గ్రామ వార్డు సచివాలయ అధికారులను అడిగి కూడా మీరు ration card వస్తుందా రాదా అని తెలుసుకోవచ్చు. మరి ration card తీసుకున్న తర్వాత ఈకేవైసీ కూడా చేసుకోవాల్సి ఉంటుంది. నేను గత వీడియో పెట్టాను, ఆ వీడియో ఎవరు కూడా చూడలేదు. ration card ఈకేవైసీ చాలా ఇంపార్టెంట్. ఈకేవైసీ లేకపోతే ప్రభుత్వం నుంచి వచ్చే రేషన్ తీసుకోలేము, ప్రభుత్వం నుంచి వచ్చేటువంటి సంక్షేమ పథకాలను కూడా మనం పొందలేం. కాబట్టి మనకు ఖచ్చితంగా ఈ యొక్క అవసరం అనమాట ఈకేవైసీ రేషన్ కార్డుకి సంబంధించి. మరి ration card సంబంధించిన ఈకేవైసీ వీడియో కూడా ఉంది, ఎలా చేసుకోవాలి ఏంటనేది చెప్పాను, ఆ వీడియో కూడా చూడండి. మరి రాష్ట్ర వ్యాప్తంగా ప్రస్తుతానికి మరొక నాలుగు జిల్లాల్లో ఈ స్మార్ట్ రేషన్ కార్డుల పంపిణీ అయితే జరుగుతూ ఉంది. మరి ఖచ్చితంగా రేషన్ కార్డును అయితే తీసుకోండి. మరి దీంతో పాటుగా మనకు ration card ఈకేవైసీ కూడా ఇంపార్టెంట్. ఒకవేళ ఎవరైనా ఇప్పటికే తొమ్మిది జిల్లాల్లో పంపిణీ అయింది కాబట్టి ఎవరైనా తీసుకోకుండా ఉంటే మీ గ్రామ వార్డు సచివాలయ పరిధిలోకి వెళ్ళి అక్కడ ఉన్నటువంటి అధికారులను కలిసి మీ ration card అయితే తీసుకోండి. వేలిముద్ర వేయించుకుని ration card అయితే అధికారులు మీకు పంపిణీ చేసేస్తారు. అలాగే ఎవరైనా సరే కొత్తగా అప్లై చేసుకోవాలి, కొత్తగా పిల్లల పేర్లు యాడ్ చేసుకోవాలి, లేదా ఎవరినైనా డిలీట్ చేసుకోవాలి, లేదా కార్డు స్ప్లిట్టింగ్ చేసుకోవాలని అనుకుంటే కూడా అవకాశం ఉంది. ఖచ్చితంగా మీరు గ్రామ వార్డు సచివాలయాల ద్వారా డిజిటల్ అసిస్టెంట్ గారి ద్వారా మీరు అప్లై చేసుకోండి. కొత్త ration card కానీ, యాడింగ్ కానీ, స్ప్లిట్టింగ్ కానీ, డిలీటింగ్ కానీ మీరు దరఖాస్తు చేసుకుంటే మళ్ళీ కూడా మీ దరఖాస్తులు పరిశీలించి మీకు కొత్త రేషన్ కార్డులను అయితే పంపిణీ చేస్తారు. రేషన్ కార్డులు ఉంటేనే మనకు అనేక విధాలుగా కూడా ఉపయోగం ఉంటుంది. ప్రభుత్వం నుంచి అనేక పథకాలు వస్తాయి, ప్రతి నెల కూడా రేషన్ వస్తుంది. ఇక రాబోయే రోజుల్లో మనకు పండుగ కానుకలు కూడా ఉంటాయి ration card ఉన్న వారికి, సంక్రాంతి పండుగకి, రంజాన్కి, క్రిస్మస్కి. మరి ఈ కానుకలు కూడా మీకు రావాలంటే ఇవన్నీ కూడా మీకు అవసరం. మరి ఖచ్చితంగా రేషన్ కార్డును తీసుకోండి. కోటి నలభై ఆరు లక్షల మందికి కొత్త స్మార్ట్ రేషన్ కార్డులను పంపిణీ చేస్తూ ఉన్నారు. మరి ఖచ్చితంగా ఈ స్మార్ట్ రేషన్ కార్డులను అయితే తీసుకోండి. మరి ఇది రాష్ట్ర వ్యాప్తంగా రేషన్ కార్డులకు సంబంధించి మరొక అప్డేటు. వీడియోను లైక్ చేయండి, షేర్ చేయండి. మన ఛానల్ ఇప్పుడే సబ్స్క్రైబ్ చేసుకుని నోటిఫికేషన్ గంటలో ఆల్ పెట్టుకోవడం మర్చిపోవద్దు.